కులు మనాల్లో పాత్ర ఒకటి తీసాము అట్లా మొత్తం మీద అది ఒక ఇరవై రోజులు చేశాను కానీ నా పేరు మీద వచ్చేసింది అది ఇంకా ఏం చేయలేము సరేలే అనుకో అది ఆ సినిమా పోయేసరికి ప్రొడ్యూసర్ల ప్రొడ్యూసర్లు సేఫ్ సినిమా పోయి సో ఎవ్రీ టైం ప్రొడ్యూసర్ సేఫ్ సినిమా అల్టిమేట్గా మనం సేఫ్ మనం మన అసలు సినిమా ఇండస్ట్రీలో సేఫ్టీ ఉండదని తెలిసి దిగాం కాబట్టి నాకు పర్లేదు అది ఒక రోల్డర్ కాస్టర్ ఎక్కిన తర్వాత ఆ హార్ట్ బీట్ ఎక్స్పెక్ట్ చేయాల్సిందే అప్పు డౌన్ సో నేను చెప్పాను శిరాశ్రితో అప్పులు డౌన్ ఉంటుందండి ఇక్కడ అప్పు డౌన్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీలో అలా సో ఆ తర్వాత ఇది చేశాను మన ఇది పార్క్ అని ఒక కళాకరణం చేసింది అక్కడ ఉంది అక్కడ అది అది ఇప్పుడు లేటెస్ట్ సెన్సేషన్ అది కథ చాలా సెన్సిబుల్గా ఉంటుంది అసలు మొదలు పెట్టడం ఒక శేఖర్ కంబుల గారు ఆనంద్ సినిమాని స్టార్ట్ చేసాం అంత సెన్సిబిలిటీ కానీ అది అలా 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 కిచిడీ అయ్యి మొత్తం మీద బట్ పాయింట్ని బాగానే సేవ్ చేసాం హర్ష తాగుబోతు రమేష్ కాదంబరి కిరణ్ గారు కోట శంకర్రావు గారు కొత్త హీరో సంతోష్ సామ్రాట్ కొత్త హీరోయిన్ సరయు హరీష్ కోయిల్గుండ్ల ఇప్పుడు జబర్దస్త్ రాకేష్ గుండు సుదర్శన్ గారు ఇలా అందరూ మంచి అందరూ బాగున్నారు తెలిసిన వాళ్ళు కౌశలు బిగ్ బాస్ గెలిచేడు తర్వాత అంత బాగుండింది సినిమా కానీ అది పెద్ద ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా కిచడీ అయింది దాని అప్పులు ఇప్పటికి అండి ఈ రోజుకి మీతో మాట్లాడుతున్న క్షణానికి ఇవాళకి నేను రీపే చేస్తున్నాను ఆ సినిమాని ఆ ప్రొడ్యూసర్ అసలు ఎంత దారుణంగా దాన్ని డిజోన్ చేసుకుని నా డ నా డబ్బులు ఇవ్వంటున్నాడు అసలు ప్రొడ్యూసర్ పేరు అది పోనీ రెయిన్బో కన్నా ప్రొడ్యూసర్ పేరు నాది ఎక్కడో అక్కడ మీలాంటి వాళ్ళు అప్పటికి సెటిల్ చేసి అది ఇచ్చేసి ఉండొచ్చు నా పేరు ఉంటే ఎప్పటికైనా నాకు అదే వస్తు రాకపోయినా అట్లీస్ట్ నా లైబిలిటీ పోయి ఉండే ఇప్పుడు బ్యానర్ అయింది పేరు అయింది డైరెక్షన్ నేను డబ్బులు నేను ఇవ్వాలంటాడు నేను ఏ లాజిక్ ప్రకారం ఇవ్వాలి నాకు అర్థం డైరెక్షన్ చేశాను ఆ దెబ్బ నేను డైరెక్షన్ చేయటం మహా పాపం అని చాలా కాలం నాకు ఎవ్వరు ఆఫర్ చేసినా నేను చేయనండి నేను చేయను భయం అంటే డైరెక్షన్ అంటే భయం వేసేటట్టు చేసింది పార్క్ మానసికంగా ఇలా అంటే గుండె మీద అలా సుత్తి పెట్టి మేకలేసి టప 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 కొట్టేసి ఆ టైంలోనే మనం ఇప్పుడు మన ఇద్దరిని ఈ ఛానల్లో కలిపిన ప్రశాంత్ నాతో ఉన్నాడు పాపం మంచి కుర్రాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నాతో చేసాడు అయితే నేను అతనికి సలహాలు ఇస్తుండేవాడి పొరపాటును కూడా నువ్వు నన్ను ఫాలో చేయకుండా నాకు తరా సినిమా ఉండదు నాకు అర్థమవుతుంది నాకు ఫ్యూచర్ నువ్వు అసలు పొరపాటును కూడా నాతో ట్రావెల్ చేయకని బతిమలాడుతుండేవాడిని సో అది ఆ ఎక్స్పీరియన్స్ అంత ఎంత దారుణం అంటే కొన్నిసార్లు మన మోరల్ దెబ్బ తినేస్తుంది ఎక్స్ప్లొటేషన్ ఎదుటివాడు తప్పు చేస్తున్నాడని మనకు తెలిసి మనం ఎదిరించలేనప్పుడు ఉండే ఒక చిన్న వ్యాక్యూమ్ ఉంటుంది ఉండే అది అది చాలా దారుణం ఉంటుంది నేను ఎక్కువ చూసేసి ఆ కథ కూడా మీకు తెలిసిందే మీ ఆఫీస్లో చాలా సార్లు కూర్చుని సార్ మీ మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టిన ఇన్వాల్వ్ చేయను కానీ మీ ఆఫీస్లో కూర్చుంటే కొంచెం వాళ్ళు తక్కువ మాట్లాడతారు సార్ అని చెప్పి పిలిచేవాడిని కదా మిమ్మల్ని అడిగి మీ డబ్బింగ్ థియేటర్లో బయట కూర్చుని సగం సగం మందిని అక్కడి నుంచే బ్యాటింగ్ అట్లా దాంతో ఇంకా అసలు ఎంత ఇందులో మళ్ళీ ఏదేంటంటారు మూలిగా నక్క మీద తాటిపండి అన్నట్టు రావెల కిషోర్ బాబు గారు అని ఒక మినిస్టర్ అప్పుడు టీడీపీ మినిస్టర్ చంద్రన్న సంక్షేమ పాలననే నా నెత్తి మీద ఒక పెద్ద గుది అది కూడా పాపం మీరు చాలా ఫైట్ చేశారు దాని గురించి మీరు బాలయ్య బాబు దాకా వెళ్ళి అన్ని చేస్తే అరవై తొమ్మిది లక్షలు బొక్క పెట్టి వెళ్ళిపోయాను ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ పెరిగింది ఆ ప్రోగ్రాం వల్ల మనకు ఒక బిల్లు సెటిల్ చేయలేదు దాంతో ఇంకా అమెరికాకి లక్ష్మీదేవినేని గారు పిలిస్తే ఆవిడేమో అసలు నువ్వు తానాకి గెస్ట్గా వచ్చి నీకు రిటర్న్ టికెట్ తీను మా ఇంట్లో ఉండి అల్లు అర్జున్ రామ్ చరణ్ ఎన్టీఆర్ ఈ ఏజ్ ఈ ముగ్గురు హీరోలో ఎవరికైనా ఒకరికి ఫుల్ బౌండ్ స్క్రిప్ట్ చేసుకొని హైదరాబాద్ వెళ్ళి నీకు నెలకి చిన్న వర్క్ అసలు ఎక్కువ వన్ డే టూ డేస్ చేస్తే పదిహేను ఇరవై వేలు వచ్చే పని చెప్తా వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ డేట్లు వచ్చే వరకు ఇంకో సినిమా తీస్తే తంత అని అంత అభిమానంగా చెప్పి వాళ్ళ ఇంటి తాళం నాకు ఇచ్చేసి నన్ను తానాకే ఇన్వైట్ చేశారు అలా వెళ్ళిన వాడిని టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు వెనక్కి రాలేదు బివన్ నుంచి ఓవెన్కి టీజీ విశ్వప్రసాద్ గారు అప్పటికే ఆయన లాంగ్ బ్యాక్ ఫ్రెండు బాస్ సినిమా అప్పటి నుంచి ఫ్రెండ్ కుటుంబరావు గారు అని పీపుల్ టెక్ లో పనిచేసేవారు ఆయన సాఫ్ట్వేర్ సో ఆయన విశ్వగారు ఆయన గారిని పరిచయం చేసి ఇలా మిమ్మల్ని కలవాలనుకున్నారు సినిమా అంటే డిజిటైజ్ అవుతుందండి ప్రాసెస్ ఈ ఈ ప్రాసెస్ లో కొత్త వాళ్ళు వద్దు బడ్జెట్ సర్వీస్ ఎట్లా అవ్వని చెప్పి నేను అప్పుడు చేయలేదు అలా ఆపిన ఒక రీజన్కి వాళ్ళు ఈ లోపు వాళ్ళ బిజినెస్ మీద మొత్తం ఫోకస్ పెట్టి పీపుల్ టెక్ బ్రహ్మాండంగా ఫ్లరిష్ చేశారు ఆయన చాలా పెద్ద ఎంపైర్ అయిపోయింది ఆ పదేళ్ళ గ్యాప్లో వాళ్ళు ఆయన పాడతా తీగ లైన్ ప్రొడక్షన్ ఫర్ యుఎస్ మూడేళ్ళు అప్పటికే చేస్తున్నప్పుడు నన్ను గెస్ట్గా పిలిచి ఇప్పుడు ఏంటంటారు ఏమిటి పరిస్థితి అన్నారు నాకు అసలు ఇప్పుడు డైరెక్షన్ లేదు ఏమీ లేదు నా చేతిలో హీరో లేడు నాకు సినిమా తీయాలన్న కోరిక లేదు నేనేదో ఒక కథ రాసుకుని వెళ్ళిపోదామని వచ్చాను అంటే ఈలోపు కన్నడ ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒకసారి ఒక్కొక్కసారి వచ్చేస్తుంది ఒక వీక్ మూమెంట్లో ఏదైనా ఒక ఆఫర్ వస్తే చేసేద్దామని అలా పాపం సాయి రాంశ మాదిరి అని మంచి ఫ్రెండ్ ఆయన కనెక్ట్ కట్లో తోటి కన్నడ సినిమా చేద్దామని ప్లాన్ చేసాం బాలుగారి మ్యూజిక్ డైరెక్షన్ సో బాలుగారిని కూడా కల్పించాం కానీ అది కూడా కరెక్ట్గా వెళ్ళటం లేదు నాకు ఆఫ్ లేట్ అర్థమైంది ఏంటంటే ఇంకా నెమ్మదిగా ట్రెండ్ మారుతుంది సినిమా మేకింగ్కి అయ్యే డబ్బు కంటే పబ్లిసిటీకి ఎక్కువ పెడితే కానీ ఈ సినిమా వెలుగు చూడటమే అసలు కష్టం ఎవ్వరు బా అది బడ్జెట్లో పబ్లిసిటీ ప్లాన్ ఉండట్ల ఉన్న డబ్బులన్నీ షూటింగ్కి తగిలేసేసి అయిపోగానే ఆ సినిమాను వదిలేస్తున్నారు మళ్ళీ ఇంకొక ఆగిపోయే సినిమా నేను తీయకూడదని డిసైడ్ అయ్యా అయ్యాను కానీ మళ్ళీ పుట్లో పడ్డా చెప్పు అది కూడా మీకేం బోరు కట్టట్లేదు సో అలా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అని పెట్టి విశా గారు తర్వాత ఓవన్ విసా ఆయనే చేయించారు జైన్ అండ్ విన్సెంట్ గారు అని పిలిచి సో వి స్టార్టెడ్ ఏ న్యూ జర్నీ ఏంటంటే